Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషం.
కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విసిఆర్ అతిథి గృహంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ సర్పంచ్ వైసీపీ నాయకుడు నాగిరెడ్డి రమేష్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అభివృద్ధి కోసం కృషి చేశారు తప్ప పబ్లిసిటీ కోసం కాదని, వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమన్న టీడీపీ నాయకులు ఎవరైనా సరే ఏ విధంగా అభివృద్ధి చేశామన్నది చూపించడానికి సిద్ధంగా ఉన్నామని, అభివృద్ధి జరగలేదు అనడానికి ఆధారాలతో రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారని సవాల్ విసిరారు. ఈ సమావేశంలో ఎంపీపీ గాలిజ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, భాస్కర్, మాణిక్యరావు, గాలి సునీల్, కొండా శ్రీనివాసులు రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మంచిదండి. నాగిరెడ్డి రమేష్ నా పేరు. పోతే రేపు సోమవారం పదో తేదీ తలపెట్టే కార్యక్రమం రైతుల మీద ఈ ప్రభుత్వంలో ప్రతి పంటకి కూడా అన్యాయం జరుగుతూ ఉంది. కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన రైతులు చాలా నష్టపోతున్నారు. ఆ రైతుల పక్షాన్ని నిలబడాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు పదో తేదీ విడవలూరు మండలంలో రైతుల మీద, రైతుల గిట్టుబాటు ధర మీద ఈ వడ్లు లాస్ట్ ఇయర్కి ఈసారికి పోల్చుకుంటే చాలా దారుణంగా రేట్లు పడిపోయినాయి. రైతులు చాలా దగా పడి ఏడుస్తూ కూర్చో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో రేపు రేపు పదో తేదీ అనగా సోమవారం పది గంటలకు ధర్నా కార్యక్రమం పిలవటం జరిగింది, నిరసన కార్యక్రమం. దాని సందర్భంగా మొన్న ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి ప్రజలు కానీ, రైతులు కానీ, అదేవిధంగా పార్టీకి సంబంధించిన అందరు పాల్గొనాలని ఒక పిలుపు మేరకు మొన్న ప్రెస్ మీట్ జరగటం జరిగింది. ఈ అధికార పార్టీ నాయకులు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు వచ్చేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము నిర్వహించే కార్యక్రమం ఏమి అది ఇల్లీగల్ కాదండి, కేవలం రైతుల మేలు కోసం చేసే కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని తలపెట్టాలని మేమేదో ప్రెస్ మీట్ పెట్టి పిలుపునిస్తే దానికి నిన్న కొంతమంది కూర్చొని అవాకు చవాకులు పేలుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కూడా కాదు. వాళ్ళు కొంతమంది ముఖ్యంగా ఏంటంటే ఒక ఆయన పేరు చెప్పదలుచుకున్నా నేను, వీరేంద్ర చౌదరి, ఇందుకూరుపేట మండల కన్వీనరు.
ఎందుకు?
కొంచెం అతను సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, మంచి నాయకుడే, టీడీపీలో సీనియర్ కూడా, చాలా కాలం నుంచి మండల కన్వీనర్గా ఉన్నాడు. పాపం ఆయన ఏంటంటే ఆయనకు ఒక ముద్ర, పోలంరెడ్డి వర్గీయుడు అనే ముద్ర ఒకటి ఉంది కాబట్టి పాపం ఎలక్షన్లో కూడా నామమాత్రంగా విధిలేని పరిస్థితిలో ఆయన్ని కొంత ఎలక్షన్కి వాడుకున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత తొమ్మిది నెలల వరకు పాపం ఆయన ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ ఏదైనా పార్టీ పరంగా కానీ ఏం లేదండి. జస్ట్ నిన్న మటుకు ప్రత్యక్షమయ్యాడు. నిన్న ప్రత్యక్షమై ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. ఆయన ఏంటంటే ఒక సవాల్ విసిరాడు. ప్లేసు టైము మీరు చెప్పండి, మేము చర్చించేదానికి సిద్ధం. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక సంక్షేమం తప్ప అభివృద్ధి అనేది ఏం లేదు, జీరో అండి. దానికి మేము సవాల్ విసురుతున్నాం, మీరు వచ్చి కూర్చుంటే టైము ప్లేస్ చెప్తే మేము చర్చిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ అతను జ్ఞానంతో మాట్లాడాడు, అజ్ఞానంతో మాట్లాడే తెలియదు. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడండి. ఏ గ్రామానికి పోయినా తొంభై శాతం శిలాఫలకాల మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పేరు, వాళ్ళ తండ్రి పేరే ఉంటుంది తప్ప వేరే వాళ్ళు లేరండి. అది డెవలప్మెంట్ లేదంటున్నారు. డెవలప్మెంట్ లేకుండా ఎడకపోయింది వాళ్ళ కళ్ళు విప్పి చూస్తే తెలుస్తుంది. అది కాకపోతే ఇంకొక మాట అన్నాడు, అసెంబ్లీలో ఒకరోజు కూడా మాట్లాడలేదండి. నేను అది అది అనొచ్చు అనకూడదు, కానీ ఒక సామెత ఉంది, అరిసేది కరవదు కరిసేది అరవదని. అలాగా ఓన్లీ ఆయన ఆయన విధానాలు ఎట్టుంటాయంటే ఏ విధంగా మనం డెవలప్ చేయాలి నియోజకవర్గాన్ని, నిధులు ఎలా తీసుకురావాలనే కాన్సెప్ట్ మాత్రం ఆయన అసెంబ్లీలో కూర్చొని పబ్లిసిటీ కోసం మాట్లాడేసేస్తే పబ్లిసిటీ వచ్చేస్తుంది, కానీ అభివృద్ధి జరగదండి. ఆయన కాన్సెప్ట్ అది కాదు. ఆ గౌరవనీయులు శా మాజీ శాసనసభ్యులు చాలా సుదీర్ఘకాలం శాసనసభ్యులుగా నిర్వహించారు. ఆయన ఎప్పుడు కూడా అలా తాత్కాలిక ప్రయోజనం ఆశించే వ్యక్తి కాదు. ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అనేది శాశ్వతంగా ఉండాలి. మనం మాట్లాడేసి అసెంబ్లీలో ఒక రోజు మైక్ పెట్టుకొని మాట్లాడేస్తే అన్ని పేపర్లో అన్ని టీవీల్లో వచ్చేస్తుంది, చాలు మనం ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే సరే. కానీ ఎవరి కాడైనా ఈ రాష్ట్ర చరిత్రలో ప్రతి రాజ్యసభ సభ్యుడు, ప్రతి శాసన మండలి సభ్యుడి కాడ ఫండ్ తెచ్చి డెవలప్మెంట్ చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఓన్లీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రమేనండి. దయచేసి మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇంకొక విషయం, సంక్షేమం డెవలప్మెంట్ లేదన్నారు కాబట్టి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ వంద ఉన్నాయండి, వంద చెప్పే టైం లేదు కాబట్టి ఒక నాలుగైదు మాత్రమే చెప్తాము. ముఖ్యంగా మల్దేవ్ కెనాల్ అండి, ఎనభై ఏడు కోట్లతో మల్దేవ్ కెనాలు దాన్ని చేయటం జరిగింది, అదొకటి. తర్వాత ముదివర్తి ముదివర్తిపాలెం కాజ్వే నూట తొంభై మూడు కోట్లు అండి, అది అంచనా నూట తొంభై మూడు కోట్లు అంచనా. దాంట్లో ఫస్ట్ పేసున తొంభై మూడు కోట్లు రిలీజ్ చేయటం అయింది. అది ఏ ప్రభుత్వంలో జరిగింది, ప్రజెంట్ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు దానికి నిధులు కేటాయించారు, అది ఒకసారి తెలుసుకోండి, అదొకటి. పోతే మైపాడు నెల్లూరు నలభై ఎనిమిది కోట్లతో రోడ్డు విస్తరణ కళ్ళ ముందు కనిపిస్తుందండి. అది దాంట్లో ఏమి మేము దాపెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా కనిపిస్తుంది. ఆ మాట్లాడిన వ్యక్తి ఆ రోడ్డు మీద తిరుగుతుంటాడు కాబట్టి దాంట్లో దాపెరకమే లేదు. ఏ ప్రభుత్వంలో ఆ టెండర్లు జరిగినాయి, ఏ ప్రభుత్వంలో కేటాయింపులు జరిగినాయి, ఏ ప్రభుత్వంలో వర్క్ స్టార్ట్ అయిందో కూడా తెలుసుకోవాలి.
ఎనభై నాలుగు కోట్లు. అది ఏ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, ఏ ప్రభుత్వంలో వర్క్ మొదలైంది, అది ఒకటండి. పోతే కోవూరు నెల్లూరు కలుపుతూ ఈరోజు దర్జాగా రోడ్డు మీద హ్యాపీగా నెల్లూరుకి తొందరగా అతి తొందరగా వేగంగా చేరుకుంటున్నారంటే అది ఏ ప్రభుత్వంలో జరిగింది? ఎనిమిది లైన్లు రోడ్డు అందంగా. అదే ఇప్పుడు నిన్న మాట్లాడిన వ్యక్తులు వాళ్ళకి సంబంధించిన శాసనసభ్యురాలే ప్రభుత్వం రాగానే రిబ్బన్ కట్ చేసి లైట్లు వెలిగించారండి. అది ఏ ప్రభుత్వం చేసింది? నలభై అరవై ఎనిమిది అరవై ఎనిమిది కోట్లతో అది ఏ ప్రభుత్వం జరిగింది? జస్ట్ ఎగ్జాంపుల్ ఒక ఐదు మాత్రమే చెప్తున్నాం. కళ్ళకు కనిపించాయి, కళ్ళకు కనపడేది ఇంకా చాలా ఉన్నాయి, వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది. పోతే సంక్షేమం అంటారా, దాంట్లో ఎలాంటి తిరుగులేదు, అది వాళ్ళకి తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సంక్షేమం అంటే ఏందనేది తెలియపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంత అద్భుతంగా సంక్షేమం చేశారు. ప్రతి కమ్యూనిటీకి ప్రతి కమ్యూనిటీకి ప్రతి కార్మికుడికి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్కరికి డబ్బులు చేరే ఆ రోజు. మహిళల కానించి ఎవరికి సంక్షేమ పథకాలు అందలేదు, ఎవరు నష్టపోయారో వాళ్ళు ఒకరు తెలుసుకుంటే బాగుంటుంది. అలాంటి ప్రభుత్వం విమర్శిస్తారు వీళ్ళు. ఇంకొక మాట అన్నాడు ఆయన, స్థాయి మించిన మాట్లాడాడు. ఏదో ముప్పై ఆరు కేసులు అనబోయి ముప్పై ఆరు అనే ఏదో పదం వాడాడండి. ఆయన దానికి అర్హుడు కూడా కాదు. ఆయన స్థాయి ఏందో తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని మాట్లాడే స్థాయి ఆయనది కాదండి. ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ ముందు మాట్లాడేటప్పుడు మన స్థాయి ఏందో మనం తెలుసుకొని మాట్లాడితే చాలా గౌరవపదంగా ఉంటుంది. రాజకీయాల్లో కొంతకాలం సుదీర్ఘకాలం కొనసాగాలంటే గౌరవపదంగా సాంప్రదాయంగా మాట్లాడాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే అది మంచి పద్ధతి, అది కొన వరకు కూడా సాగదు. దయచేసి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన నాయకులందరికీ చెప్తున్నాను, అలాంటి పదజాలాలు వాడొద్దు. విచ్చలవిడిగా నోరు ఉంది కదా, ముందు మైకులు ఉండదు అని కదా ఒళ్ళు తొలియకుండా మాట్లాడితే పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి. అది గవర్నమెంటు శాశ్వతంగా ఏ ప్రభుత్వం ఉండదండి. ఈ రోజు ఉండొచ్చు, రేపు లేకపోవచ్చు. అధికారం శాశ్వతం కాదు. ఈ రోజు అధికారం ఉందని ఒళ్ళు బలిసి మీరు మాట్లాడితే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. మనం ప్రెస్ మీట్ ముందు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఎవరిని మాట్లాడుతున్నాం అని తెలుసుకొని మాట్లాడితే కూడా బాగుంటుంది. మన స్థాయి ఏందో ఆ స్థాయి వాళ్ళతో మాట్లాడాలి కానీ మీ స్థాయిని మరిచి ఒక మండల స్థాయి నాయకులు సీఎం మాజీ సీఎం గురించి మాట్లాడే స్థాయి కాదండి. అది మరీ మరీ హెచ్చరిస్తున్నాను. మీ ఎవరు కూడా భవిష్యత్తులో కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇష్టం వచ్చినట్టు మీ స్థాయి మించి మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా ఒక ఆయన నోరు బారేసుకున్నాడు, ఆయన గురించి కూడా మా సోదరులు చెప్తారు. నేను ఈ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాను. మేము చేసిన డెవలప్మెంట్ ఏంది, మేము చేసిన సంక్షేమం ఏంది వివరంగా చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఎలాంటి దాపరికాలు భయపడాల్సిన అవసరం లేదండి. కళ్ళ ముందు కనిపిస్తున్నాయి.
ఆ, మీడియా మిత్రులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.